హాయ్ అండి, ఈరోజు నేను బిర్యాని వండుతున్నా ఇక్కడ. ఇగో ఆయిల్ వేసి మసాలా వేసాను, వేగుతున్నాయి. వేగిన తర్వాత ఉల్లిపాయ వేయాలి. ఇది ఆరు ఆరు కేజీలు రైస్. ఇదిగోండి ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఇదిగోండి ఉల్లిపాయలు వేగుతున్నాయి, ఇంకా ఏగలేదు. ఇదిగో పొ ఇదిగోండి పుదీనా, అల్లం, టమాటా, కొత్తి కొత్తిమీర. ఇంకా ఎర్రగా బాగా ఏగాలండి. చెప్పాను అండి, వీడియోలు తీస్తే కూడా ఎవరు ఉండరు, నేనే పట్టుకొని కెమెరా నేనే పట్టుకోవాలి, నేనే కలబెట్టుకోవాలి, అన్నీ నేనే చూసుకోవాలి. అందుకని గ్యాప్ ఇచ్చి పెడుతున్నా కెమెరా. ఇదిగోండి ఇంకా ఏగలేదు, ఏగుతూనే ఉన్నాయి. ఇదిగోండి ఇప్పుడే ఏగుతున్నాయి ఎర్ర ఎర్రగా. ఇగో చూడండి ఉల్లిపాయలు ఎర్రగా ఏగినాయి. ఇప్పుడు ఏంటంటే అల్లం పేస్ట్ వేస్తున్నా. ఈ అల్లం పేస్ట్ ఏంటంటే రెడీమేడ్ అండి, చేసింది కాదు, రెడీమేడ్లో కొనుక్కొచ్చిన అల్లం పేస్ట్. ఇది కంపెనీ కాబట్టి ఇక్కడ ఏమి ఉండవండి, మిక్సీ అయ్యి మామూలుగా వేసుకోవడమే, మనం బయట తెస్తారు. ఇంకా చూడండి వేగింది. తర్వాత పుదీనా. ఇది సింపుల్ అండి, మసాలా లేకుండా ఏదో వాళ్ళ వరకాల చేస్తున్నా పాపం. రోజు వారం వారం అడుగుతున్నారు, ఆంటీ బిర్యాని చేయవా బిర్యాని చేయవా అని. సరేలే వాళ్ళ కోరిక ఎందుకు కాదందామని సింపుల్గా మొదలుపెట్టా ఇక్కడ ఉన్న వస్తువులతోనే. బయట నుంచి పుదీనా ఒకటే ఇప్పుడు కొనుక్కొచ్చాం, అన్నీ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడే ఉంటాయి అన్ని స్టాక్ మాకు. కొంచెం కొత్తిమీర వేస్తున్నా.
కొంచెం టమాటా వేస్తుందండి. అదే మనం తాజాగా చేసింది అల్లం పేస్ట్ అయితే ఇంకా కమ్మగా ఉంటుంది, మంచి వాసన వస్తుంది. కాదు మేము ఏంటంటే ఇక్కడ డబ్బాలు కొనుక్కొస్తారు, ఇంకా అది వాడుకుంటాం. ఇంకోటి టమాటా కూడా వేగింది. కొంచెము మసాలా వేస్తున్నా, మసాలా పొడి, కొంచెం గరం మసాలా. మరి ఇంకేమన్నాయండి, ఇవే కదండి. అంతే. ఇప్పుడు చూడండి, ఒక చేతితో కెమెరా పట్టుకొని ఒక చేతితో నీళ్ళు పోయాలి, అట్టు పోయాలో. ఇగో చూడండి చూపిస్తా. దీంతో ఒకటైంది బియ్యము, దీంతో ఒకటిన్నర నీళ్ళు పోస్తున్నా చూడండి. ఇదిగోండి అంతా ఏగిపోయింది. ఇదిగోండి నీళ్ళు అయితే పోసానండి. కెమెరా పక్కన పెట్టి నీళ్ళు పోసుకొని మళ్ళీ కెమెరా తీయాల్సి వస్తుంది. మరి ఏం చేద్దామండి, కష్టపడాలి కదండి రూపాయి కోసం. చూడండి బాగా మరిగి ఉల్లిపాయలు బాగా ఏగినాయి కదండి, అందుకే కలర్ చూడండి ఎలాగొచ్చినాయో. ఇదిగోండి ఇది అయిపోయినాక, అన్నం అయిపోయినాక చికెన్ వండాలి. చికెన్ కూడా ఉంది పక్కన, వండాలి. ఏం చేద్దామండి, వీడియోలు తీస్తే డబ్బులు వస్తాయని అందరూ అంటున్నారండి. ఏమో నాకు తెలీదు, కాకపోతే నాకు వీడియోలు తీయడం ఇష్టం కాబట్టి నేను తీసుకుంటున్నా. కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. సబ్స్క్రైబ్ అనేది నాకు రావట్లేదు, అందుకని గంట కొట్టండి కొంచెం. ఇదిగోండి బియ్యం దీంట్లో వడగట్టుకున్న జల్లి గిన్నెలో ఇగో ఎసరు మరుగుతుంది. ఇదిగోండి బియ్యం వేసేసా. ఇదిగోండి చికెన్ ఉల్లిపాయలు వేగుతున్నాయి.
హాయ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో నేనేనండి వంట చేసేది. ఇదండి ఇప్పుడే ఉడుకు పట్టింది. ఇప్పుడే మాడకుండా చూసుకోవాలి. కొంచెం బాగా ఉడుకుపట్టినాక మంట తగ్గించేసుకొని చిన్న మంట మీద చేసుకోవాలి. కొంచెం తా ఇదిగోండి లాస్ట్కి బిర్యాని అయిపోయింది. ఇదిగో చూడండి ఎలాగొచ్చిందో బిర్యాని. ఈ మామూలు రైసేనండి, అన్నము ఇక రోజు వండే రైసే అదే వండే. ఇదిగో చూడండి ఎలాగొచ్చిందో. ఇదిగో చికెన్ అయిపోయింది ఇప్పుడు వరకు. దీని మీద దమ్ వేసి డేక్ష పెట్టి వాటర్ పోసి అన్నీ చేశాను. కానీ కాకపోతే ఏంటంటే మీకు చెప్పడానికి వీలు కాలే. అది అయిపోయిందండి.